బీజేపీ సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా ఆ పార్టీ నాయకులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఖమ్మం నగరంలోని అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద బీజేపీ నాయకుడు దార్ల శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి నేతలు గోంగూర వెంకటేశ్వర్లు, లక్ష్మీనారాయణ, వెంకట్ తదితరులు పాల్గొన్నారు. భవిష్యత్తులో సుధాకర్ రెడ్డి మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం ఎంతో ప్రేమతో అభిమానంతో మన దార్ల శంకర్ గౌడ్ 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాడు. ఈ రోజు నిర్వహించేటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి మీద ప్రేమతో ఎన్నో సోషల్ యాక్టివిటీస్ నిర్వహిస్తూ వస్తున్నాడు. పొద్దు పొద్దునే చూసినట్లయితే సాయిబాబా గుళ్ళో తను దగ్గరుండి పార్టీ పెద్దలందరినీ పిలిచి పూజ చేయించి అక్కడ ఉన్నటువంటి నిరుపేదలకి దాదాపు ఒక 50 మందికి దుప్పట్లు పంచడం, ప్లస్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి పండ్లు పంచే కార్యక్రమాలు అవన్నీ చేసి, వీటితో పాటు తన ఉదార భావాన్ని ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఎంతో మందికి సుధాకర్ రెడ్డి గారి మీద ప్రేమను చాటుతూ ఇక్కడ ఒక 350 నుంచి 400 మందికి భోజనాలు ప్రతి సంవత్సరం సర్వ్ చేసే విధానం ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి 3 టౌన్ నాయకుడు మన ఉపాధ్యక్షుడైనటువంటి దార్ల శంకర్ గౌడ్ సుధాకర్ రెడ్డి గారి మీద ప్రేమతో చేయటం వస్తున్నది. ఇదే కార్యక్రమాలు కాకుండా ఈరోజు ఇంకా మరిన్ని కార్యక్రమాలు సాయంత్రం వరకు నిర్వహించడం జరుగుతుంది. మన రక్తదాన కార్యక్రమం కూడా ఒకటి ఉన్నది. వీటన్నిటిని నిర్వహిస్తున్నటువంటి దార్ల శంకర్ గౌడ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌర్ గారి అధ్యక్షతన ఈరోజు నిరుపేదలకి పండ్లు మరియు అదేవిధంగా వృద్ధులకు దుప్పట్లు మరియు అదేవిధంగా అయ్యప్ప స్వామి గుడి దగ్గరలో ఉన్నటువంటి నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి డాక్టర్ జీవి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మా ఖమ్మం జిల్లా నాయకత్వం నుంచి మరోసారి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు
నగరంలో అయ్యప్ప స్వామి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి పేరు మీదన ఈ రోజున వారి జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇక్కడ అనేక మంది బీజేపీ నాయకులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. మరి వారికి మరి ఒకసారి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా శంకర్ గౌడ్ ఇక్కడ 27 డివిజన్ నుంచి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే 5 సంవత్సరాల నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్న దార్ల శంకర్ గౌడ్, మల్లేశ్వరి గారి దంపతులు కూడా వారు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ మరొకసారి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియ.